హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ నెక్ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎవ్రీడే స్టిచ్చింగ్ చేస్తున్నాను కానీ వీడియో అప్లోడ్ చేసే టైం ఉండట్లేదు. కానీ ఈ నెక్ను చూసి నేను ఖచ్చితంగా మీ అందరికీ ఇది చూపించాలి అన్న ఉద్దేశంతో టైం స్పెండ్ చేసి మరీ ఈ వీడియోని ఎడిట్ చేసి పోస్ట్ చేశానన్నమాట. చూడండి ఎంత బాగుందో కదా, చాలా అందంగా ఉంది, చాలా రిచ్ లుక్ వచ్చింది. డిజైన్ కూడా చాలా నీట్గా కుదిరిందనమాట. మరి ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ శారీ అండి, దీనికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. కానీ నేనైతే డిజైనర్ పీస్ తీసుకొని సింపుల్గా ఇలా స్కాలపింగ్ డిజైన్ చేశానన్నమాట. చూడటానికి అవుట్ఫిట్ అనేది చాలా బాగా వచ్చింది. మరి మీరు కూడా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం లైనింగ్ని నేను ఫస్ట్ వాష్ చేశాను, దానివల్ల షింక్ అవుతుంది అనమాట. ఐరన్ చేసి నీట్గా ఒక ఫోల్డ్ వేసి నేను కటింగ్ చేయడం కోసం ఎల్ స్కేల్ బ్లాక్ కలర్లో ఉంది ఎల్ స్కేలు, ఇంకా చంకకి షేపర్ని యూజ్ చేశాను. క్రాస్ తీసేసి కస్టమర్ ఇచ్చిన సైజ్ బ్లౌజ్ మెజర్మెంట్స్ ప్రకారం నేను మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. ఫస్ట్ బ్యాక్ నెక్ తీసుకుంటున్నాను అనమాట. దానికోసం ఇలా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ వరకు గీసుకుంటున్నాను. నీట్గా ఎక్కడా ఎలాంటి ముడతలు లేకుండా దాన్ని ఫోల్డ్ చేసుకొని మనం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ ఫోల్డింగ్ ఈ ఫోల్డింగ్ రెండు అనేవి ఈక్వల్గా ఉండాలి, అప్పుడే డిజైన్ పర్ఫెక్ట్గా వస్తుంది. నేను నెక్ డిజైన్ అనేది డిజైన్ నెక్ పెడుతున్నాను కాబట్టి ఇక్కడ నెక్ షేప్ అనేది గీయలేదు. ఆ తర్వాత కొంచెం ఎక్స్ట్రా ఖర్చు కోసం ఎక్స్ట్రా లైన్ తీసుకున్నాను. చంక షేపు అన్నీ తీసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత స్కేల్తో స్ట్రైట్గా గీతలు గీసేసాను. ఆ తర్వాత పైన నెక్ కోసం అని చెప్పేసి 5.5 తీసుకున్నాను అనమాట. ఇందులో 3 షోల్డర్ వస్తుంది, 2.5 నెక్ వస్తుంది. పైన నెక్ షోల్డర్ ఎంత అయితే తీసుకున్నానో అదే మెజర్మెంట్ అనేది కింది వైపుకు కూడా తీసుకొని ఆ తర్వాత చంక ఆకారాన్ని గీసేసాను అనమాట.
ఇప్పుడు ఖర్చు ఎంత అయితే ఉందో దానికి మార్కింగ్ చేసుకున్నాను. ఆ తర్వాత నెక్ కింది వైపుకి 2.5 పెట్టి సైడ్కి 2.5 పెట్టానండి. దీన్ని రౌండ్ షేప్లో తీసుకున్నాను. ఆ తర్వాత కింద వైపు ఇక్కడ వీడియోలో గమనించండి, కింద వైపు నడుము దగ్గర నుండి 2 ఇంచెస్ లోపలికి మార్క్ చేసుకొని అక్కడ నుండి పైన మనం నెక్ డిజైన్ గీసాం కదా, అక్కడ వరకు ఒక లైన్ గీసుకోవాలండి. ఈ లైన్ గీసుకొని ఇది మొత్తం కట్ చేయాలి. అక్కడ నేను మార్కింగ్ చేశాను కదా, అంతవరకు కిందికి నెక్ డిజైన్ మనకి ఓపెన్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిందంతా కూడా కట్ చేసేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఏదైతే క్రాస్ ఉందో ఆ క్రాస్ తీసేసుకొని ఈ కట్ చేసిన పీస్ని చివరి వరకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయే వరకు మన దగ్గర ఉండాలండి. ఎందుకంటే ఇదే కదా మెజర్మెంట్ అనేది. ఈ పీస్ని జాగ్రత్తగా పక్కన పెట్టేసుకోవాలి. మెయిన్ క్లాత్ను కూడా ఈ లైనింగ్ బేస్ చేసుకొని కట్ చేసేసాను. ఇప్పుడు మనం కాన్వాయ్ పేపర్ తీసుకొని డిజైన్ అనేది రెడీ చేసుకోవాలన్నమాట. నేను స్క్వాలపింగ్ డిజైన్ పెట్టాను. దీనికోసం 3/4 ఇంచు వెడల్పుతోటి 3 లైన్లు గీసుకోండి. 3 లైన్లు డ్రా చేసిన తర్వాత ఏదైనా రౌండ్గా ఉండే చిన్న క్యాప్, వాటర్ బాటిల్ కానీ ఇంకేదైనా క్యాప్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా హాఫ్ని గీసుకోవాలి. నేను కొంచెం గ్యాప్ వదిలి మరలా రెండోది గీస్తున్నాను అనమాట. అలా గ్యాప్ వదలడం వల్ల షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఆ షేప్ రావడం కోసమని కొంచెం కొంచెం వదులుతున్నాను. ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత మీరు ఐరన్ బాక్స్తో అంటించవచ్చు. నేనైతే ఇక్కడ గ్లూతో అంటించేసాను అనమాట. గ్లూతో అంటించేసి సాఫ్ట్గా ఉన్న సైడు క్లాత్ని స్టిచ్ చేసేసాను. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ని తీసుకొని లైనింగ్ పెట్టేసి కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇట్లా వి షేప్లో కనిపిస్తుంది కదా. మీరు కాన్వాయ్ పేపర్ని డైరెక్ట్గా ఎలా అయినా తీసుకోవచ్చు. నేను పేపర్ వేస్ట్ చేయకూడదని అలా 2 పీసెస్గా తీసుకున్నా. ఒకవేళ మీకు ఇలా స్టిచ్ చేయడం కష్టమైద్ది అనుకుంటే ఇలా సేమ్ వి షేప్లో తీసుకోండి, ఈజీగా అయిపోతుంది. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత రెండు పీసులను కూడా చాలా జాగ్రత్తగా షేప్ అవుట్ అవ్వకుండా సెట్ చేసేసి చాలా నిదానంగా కుట్టాలండి. ఎందుకంటే ఈ స్కాలపింగ్ డిజైనే టైం తీసుకుంటుంది అన్నమాట. హడావుడి చేస్తే డిజైన్ అనేది పర్ఫెక్ట్గా రాదు. నిదానంగా కుట్టుకుంటూ మనం పాదం పైకి లేపిన ప్రతిసారి సూది అనేది లోపలకు ఉండాలి, లేదంటే షేప్ అవుట్ అయిపోతుంది. ఇలా సూదిని లోపలికి దించి మనం మార్చుకోవాలన్నమాట. డిజైన్ పర్ఫెక్ట్గా రావాలంటే టైం పట్టినా సరే ఇలా నిదానంగా చూడండి. నేను కాన్వాయ్ పేపర్కి పక్కనే వేస్తున్నాను, పేపర్ మీద వేయట్లేదు. దాని అంచు వెంబడి వేసుకుంటూ వస్తున్నాను అన్నమాట కుట్టు అనేది. ఇలా నిదానంగా వేసుకొని ఆ తర్వాత రెండోది కూడా యాడ్ చేసేసి నిదానంగా మొత్తం కంప్లీట్ చేశాను అన్నమాట. ఆ తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎక్స్ట్రా అంతా తీసేసి ఈ విధంగా కట్ చేయాలన్నమాట. మనం కుట్టేసిన దగ్గరికి మనకి ఈజీగా ఫోల్డ్ అవ్వాలి, షేప్ కరెక్ట్గా రావాలంటే ఇలా కట్ చేసుకొని ఇలా ఒక్కొక్కటి తీసినప్పుడు డిజైన్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇలా వచ్చింది కదా, నీట్గా వచ్చింది. ఇలా నీట్గా వచ్చిన దీనికి నేను పైన కుట్టేసాను అనమాట.
ఇక్కడ ఈ కుట్టు అనేది పర్ఫెక్ట్గా రాకపోతే షేప్ అనేది బాగా రాదండి. బాగా నీట్గా వేసుకొని పైన ఈ రౌండ్ డిజైన్కి క్రాస్ పీస్ తీసుకొని కుట్టేశాను అనమాట. ఇదంతా కూడా లాస్ట్లో హెమ్మింగ్ చేసేసాను. ఆ మిడిల్లో కట్ చేసేసి హెమ్మింగ్లో కలిపేసానండి. అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చింది. మనం కట్ చేసి పీస్ పక్కన పెట్టుకున్నాం కదా, దానంత వెడల్పుతో తీసుకొని ఒక పీస్ని, నేను ఇది శారీలో పీస్ తీసాను. శారీలో పీస్ తీసుకొని దీని మీద బ్లౌజ్ డిజైన్ మనం వాడిన క్లాత్ కొంచెం, ఇది కొంచెం 1 by 1 add చేసుకుంటూ 1 సెంటీమీటర్ వెడల్పుతోటి మనం డిజైన్ చేసుకుంటా రావాలండి. ఇలా కుట్టేయడం వల్ల యువతల వైపుకి మనం ఈజీగా ఫోల్డ్ చేస్తే మనకు డిజైన్ అనేది నీట్గా కనిపిస్తుంది అన్నమాట. రిచ్ లుక్ వస్తుంది. మీరు ఈ ప్లేస్లో ఇంకేదైనా డిజైన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకటి ఈ క్లాత్, ఇంకొకటి బ్లౌజ్లో క్లాత్ యాడ్ చేసుకుంటూ డిజైన్ చేశాను అన్నమాట. ఇలా బ్లౌజ్ నడుము ఎంతైతే పొడవుందో అంత పీస్ని మనం రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా రెడీ చేసిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న పీస్ ఉంది కదండి, దాన్ని బేస్ చేసుకొని ఈ షేప్లోనే మనకి ఈ డిజైన్ని అక్కడ యాడ్ చేయాలి. దాని కొలతను ఒకసారి చెక్ చేసుకొని ఇలా అటాచ్ చేశాను.
ఇంకా నేనేం చేశానంటే శారీ అంచులన్నీ కూడా ఇదే విధంగా స్కాలపింగ్ డిజైన్ ఉంది కాబట్టి హ్యాండ్స్ను కూడా స్కాలపింగ్ డిజైన్ చేశాను. నెక్ ఈ విధంగా వచ్చిందనమాట. హ్యాండ్స్ చూడండి ఎంత బాగున్నాయో కదా, చాలా నీట్గా వచ్చిందండి డిజైను. చిన్న బుట్ట పెట్టానన్నమాట హ్యాండ్స్కి. చాలా చాలా బాగా వచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది.
మరి ఈ బ్లౌజ్ మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఇలాంటి బ్లౌజులు మీకు కావాలి అని అంటే కూడా కామెంట్ చేయండి. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.